హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు, కింద కామెంట్లో చెప్పండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, ఎండింగ్ వరకు. కొంచెం లెంతీగా ఉంటుంది, కానీ మీరు అడిగిన క్వశ్చన్స్కి answers అన్నీ ఇందులో ఉన్నాయి. అలాగే ఏంటంటే ఇది నేను గింజలు పెట్టాను కదా, ఆకుకూర గింజలు అవి నాటాను, ఆ రోజుది వీడియో అనమాట. ఇంకా ఇలా వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అలాగే ముందు రోజు నేను చికెన్ బిర్యానీ రెసిపీ చేస్తున్నాను, అది ఇక్కడ మన వాళ్ళు అడిగారనమాట. ఇక్కడ ఎలాగో చేస్తున్నాను కదా, అది రెసిపీ ఒకటి మీతో షేర్ చేసుకుంటాను. చాలా సింపుల్ వే అనమాట. హాఫ్ కేజీకి కొంచెం ఎక్కువ చికెన్తో బిర్యానీ చేస్తున్నా, సేమ్ క్వాంటిటీ రైస్ కూడా తీసుకున్నా. ఒక బౌల్లో అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారం అది తీసుకున్నాను. నాన్ వెజ్ రెసిపీస్ అంటే కొంచెం ఇవి ఎక్కువనే పడతాయి, మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఇవే అన్నమాట. వీటి వల్లనే మంచి టేస్ట్ అయితే వస్తుంది. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, ఉప్పు, కారము, పసుపు, జీలకర్ర పొడి, ధనియా పౌడరు, గరం మసాలా, మిరపకాయ ముక్కలు, ఇంకా అలాగే పెరుగు అనమాట. ఇంకా పుదీనా, కొత్తిమీర ఒకటి ముందుగానే కట్ చేసి పెట్టుకున్నాను, అది మనం వాష్ చేయాలి కదా, అలాగా నీట్గా అన్నీ కూడా వేసుకుంటున్నా. అలాగే బ్రౌన్ ఆనియన్స్ ఎప్పుడైనా ఖాళీగా ఉన్నప్పుడు చేసి పెట్టుకుంటూ ఉంటాను, ఇంకా అవి ఇప్పుడు నాకు యూజ్ అయ్యాయి. అలాగే కొంచెం ఆయిల్, కొంచెం నెయ్యి, ఇంకా ఫైనల్గా నిమ్మరసం అనమాట, ఒక చెక్క, అదంతా కూడా మంచిగా కలిపేసి ఇప్పుడు ఈ చికెన్ పీసెస్ ఇది కడిగేటప్పుడే చికెన్ ఏంటంటే వాటర్ అది లేకుండా డ్రైన్ చేసేయాలి. అలా వాటర్ లేకుండా కలిపితేనే మనకు గ్రేవీ కూడా బాగా వస్తుంది. ఈ ముక్కలంతా కలిపేసి ఒక వన్ అవర్ పాటు పక్కన పెట్టేస్తాను. ఇక్కడ ఏమంటే నెక్స్ట్ డే బ్రేక్ఫాస్ట్ కోసం నానబెడుతున్న దోశకు వేద్దాం అని చెప్పి. ఇవి బ్రౌన్ రైస్ అండి, చాలా డేస్ నుంచి అలాగ ఉండిపోయినాయి. మధ్యలో ఒకసారి ఏమో రెండుసార్లు వండాను, మళ్ళీ అసలు ఇంట్లో ఎవరు తినట్లేరు అనమాట బ్రౌన్ రైస్తో వండితే అన్నము. అందుకని ఇంకా అలాగా ఉండిపోతాయి కదా, మళ్ళీ పురుగు పట్టేస్తాయని చెప్పి దోశల కింద నానబెట్టి వాటిని వాడేస్తున్నాను అనమాట. ఇంకా అలా పక్కన పెట్టేయకుండా పురుగు వచ్చేంత వరకు వెయిట్ చేయడం ఇవన్నీ ఎందుకని చెప్పి ముందుగానే వీటిని దోశలకైతే నానబెట్టేస్తున్నా. మూడు గ్లాసులు రైస్ తీసుకున్నా, ఒక గ్లాస్ ఏమో మినప్పప్పు, కొంచెం మెంతులు వేసి నానబెట్టేసా. ఈవినింగ్ మంచిగా ఇంకా ఫ్రీ టైం ఉంటుంది కదా, అప్పుడు చక్కగా మిక్సీ పట్టేస్తాను అనమాట, లేదా గ్రైండర్ వేస్తా. ఇంకా టీ అది మార్నింగే తాగేస్తాం కదా, మళ్ళీ మళ్ళీ ఏం తాగేది ఉండదు. బ్రేక్ఫాస్ట్ తర్వాత మంచిగా ఒక గ్రీన్ టీ అనమాట. ఇక్కడ ఏంటంటే మనకు పడే చినుకులకు, వర్షాలకు మొక్కలు అయితే భలే ఫ్రెష్గా ఉంటున్నాయి, వాటిపైన డస్ట్ అంతా వెళ్ళిపోయి. అలాగే మొక్కలు అవి పెట్టడం కూడా మీరు స్టార్ట్ చేశారా? కామెంట్లో అయితే చెప్పండి. ఇంక ఇక్కడ ఏంటంటే ఇది చికెన్ బిర్యానీ చెప్పాను కదా ఆల్రెడీ నానబెట్టాను అని చెప్పేసి, అది ఇక్కడ నేను ఏదైతే గిన్నెలో దమ్ పెడదాం అనుకుంటున్నానో అదే గిన్నెలో చికెన్ కూడా వేసేసాను అనమాట. అడుగున కొంచెం ఆయిల్ వేసేసి, ఈ ఆల్రెడీ చికెన్లో మనకు ఆయిల్ నెయ్యి ఉన్నాయి కాబట్టి ఇవి ఒకటి వేసేసాను. ఇందులో నేను మళ్ళీ మసాలా అవి అవన్నీ ఏమీ వేయలేదు, డైరెక్ట్గా ఇది ఉడికించేస్తున్నా. పక్కన ఆల్రెడీ రైస్ కూడా పెట్టేసాను అనమాట ఒకేసారి. దీంట్లోంచి కొంచెం గ్రేవీ తీయమంటారు మా పిల్లలు, ఈ గ్రేవీ బాగుంటుందని చెప్పి ఈరోజు అదే చేద్దాం అనుకుంటున్నా. ఇక్కడ ఏంటంటే రైస్ ఆల్రెడీ కడిగేసాను కదా, అందులో మంచిగా ఓల్ గరం మసాలా, అలాగే పచ్చిమిర్చి, కొత్తిమీర, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్, సాల్ట్, కొంచెం ఆయిల్ ఇవన్నీ వేసి రైస్ ఒకటి ఉడికించేస్తా. ఇది మనకు సెవెంటీ పర్సెంట్ ఉడికితే సరిపోతుంది, బాగా వస్తుందన్నమాట. ఇందులో ఉన్న వాటర్ అదంతా డ్రైన్ చేసి పక్కన పెట్టేస్తా. ఆ తర్వాత ఇక్కడ చికెన్ కూడా ఉడికిపోయి ఉంటుంది కదా, దాన్ని ఇంకొక బౌల్లోకి తీసి ఇందులో అయితే దమ్ పెట్టాలనుకుంటున్నాను. అడుగున ఒక లేయర్ రైస్ వేసేసాను మొత్తం కూడా. ఆ తర్వాత పైనుంచి కొంచెం కొత్తిమీర, పుదీనా, బ్రౌన్ ఆనియన్ వేసి ఉడికించిన చికెన్ అంతా మిడిల్లో వేసేసాను. మళ్ళీ మిగిలిన రైస్ ఉంటుంది కదా, దాన్ని అంతా ఇంకొక లేయర్ కింద వేసేస్తే మనకేంటంటే వడ్డించుకునేటప్పుడు కూడా చక్కగా వస్తుంది, బాగుంటుందన్నమాట. ఇంక ఇలాగైతే మనకి రైస్ కూడా పొడిపొడలాడుతూ భలే ఉంటుందన్నమాట. ఇంకా రైస్ అది వేసేసి ఒక రౌండ్ మళ్ళీ పైనుంచి కొత్తిమీర, బ్రౌన్ ఆనియన్ ఇవన్నీ యాడ్ చేసుకుంటూ ఫైనల్గా కొంచెం పైనుంచి నెయ్యి అలా వేసేసి మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాలు, ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో, ఒక ఐదు నిమిషాలు మీడియం, ఒక ఐదు నిమిషాలు వచ్చి సిమ్లో పెట్టేస్తే బిర్యానీ అయితే రెడీ అయిపోతుందండి. అంత డీటెయిల్గా ఏం షూట్ చేయలేదు, బట్ అడిగారు కాబట్టి చూపించాను అనమాట. ఇప్పుడు వచ్చే వర్షాలకు చినుకులకి కొంచెం బట్టలు ఆరబెట్టాలంటే ఇబ్బందే. ఏంటంటే ఇంకా ఎక్కువ ఎక్కువ అలా స్టోర్ చేయకుండా ఎప్పటికప్పుడు వేసుకుంటే సరిపోతుంది. నేనేంటంటే కొంచెం ఎండ గాలి ఉన్నప్పుడు పైన వేస్తూ ఉంటాను, లేదంటే సెల్లార్లో అలా మెయింటైన్ చేస్తూ ఉన్నాను. ఈ మొక్క గురించి అడిగారండి, ఇలా రౌండ్గా ఏం పెట్టారో చెప్పండి అని చెప్పి. ఇది వచ్చేసి అలమంద ఫ్లవర్స్ అంటారు, ఎల్లో కలర్లో ఇలాగ ఉంటాయి. మేము పెట్టి కూడా ఇది దాదాపు వన్ ఇయర్ అయిపోయింది, కానీ మధ్యలో కొంచెం వడలినట్లు అయిపోయింది, మళ్ళీ సెట్ చేయడం అదంతా జరిగింది. ఇది ఒక వైర్ అండి, ఇది నెట్ వైర్ ఏదో సంథింగ్ తెలియదు, ఇంట్లో మాత్రం ఉండింది, ఓల్డ్ది అనమాట. దాన్ని ఇంకా ఎందుకు అలా ఉంచడము అని చెప్పేసి మాకు ఎంతవరకు కావాలో అలా కట్ చేసుకొని మనం మొక్క పెట్టేటప్పుడే ఆ మట్టిలోకి రెండు వైపులా కూడా చక్కగా గుచ్చేసి కొంచెం బరువులాగా వాటికి రాయిలాగా పెట్టున్నాం అనమాట ముందుగానే. ఆ తర్వాత పైనుంచి మట్టి వేసేసి మొక్క పెట్టడంతో ఇలా రౌండ్గా బాగా వచ్చిందనమాట. దానివల్ల లుకింగ్ వైజ్ బాగుంటుంది, ఆ మొక్క కూడా ఎలా పడితే అలా పెరగదనమాట, ఒక రూట్ వైజ్గా పెరుగుతుంది, అందంగా కూడా ఉంటుంది అదనమాట. ఇంకా ఆ తర్వాత ఏంటంటే కిందికి వచ్చేసి ఇల్లంతా మంచిగా చక్కబెట్టేసాను. ఇప్పుడు ఏంటంటే మనకు డస్ట్ కూడా కొంచెం తక్కువే వస్తుంటుంది ఇప్పుడు చినుకులు కదా అలాగా. కాకపోతే ఏంటంటే ఒక టైప్ ఆఫ్ స్మెల్ వస్తుంటుంది. సో దాన్ని మనము కొంచెం అవాయిడ్ చేయడానికి అప్పుడప్పుడు ఇలాగ ఏదైనా పెట్టుకుంటూ ఉంటే ఫ్లవర్స్, అలాగే ఏదో జవాదు పౌడర్ అది వేసి ఇల్లు నీట్గా పెట్టుకుంటే బాగుంటుంది. అలాగే కామెంట్స్కి రిప్లై ఇస్తాను.
కొన్ని కామెంట్స్కి ఏంటంటే అక్కడే డైరెక్ట్గా రిప్లై ఇస్తాను, అన్నీ అక్కడ చెప్పలేను, కొన్ని లెంతీగా ఉంటాయి చెప్పాల్సినవి అలాగ ఉంటాయి అని చెప్పేసి డైరెక్ట్గా చెప్పేదానికి కామెంట్కి రిప్లై చేయడానికి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఫస్ట్ థింగ్ ఏంటంటే చాలా డేస్ నుంచి నేను చెప్పాలనుకుంటున్నది నెక్ పీస్ ఒకటి ఇంతకుముందు నేను ఒక షార్ట్ వీడియోలో చూపించాను, అది ఎక్కడ తీసుకున్నారని మళ్ళీ మళ్ళీ అడుగుతా ఉన్నారనమాట. చెప్తానండి, ఫైనల్గా చెప్తాను దాని గురించి. ఇన్స్టాలో కూడా అడుగుతున్నారు, లాంగ్ బ్యాక్ నుండి కంటిన్యూస్గా అడిగిన కొన్ని క్వశ్చన్స్ ఉన్నాయి. మీరు కొలాబరేషన్స్ ఎందుకు చేయట్లేరు, మీకు రావా, అసలు అడగరా ఎవరు మిమ్మల్ని చేయమని అని బోలెడ్ అన్ని వస్తాయండి ఇన్స్టాలో కానీ, అలాగే మెయిల్స్ కూడా చాలా వస్తూ ఉంటాయి. ఎక్కువ కిచెన్ అప్లయన్సెస్ గురించి వస్తుంటాయి. ఇండస్ వ్యాలీ వాళ్ళు చాలా సార్లు అడిగారు కొలాబరేట్ అవుతారా, ఒకవేళ మీరు యాక్సెప్ట్ చేస్తే చెప్పండి అడిగారు వాళ్ళు అడిగారు. అలాగే ఇండస్ వ్యాలీ వాళ్ళు కుంకుమాది తైలం అని చెప్పి ఇంకా ఏవో సంథింగ్ చాలా చాలానే అడిగారు అనమాట. హెయిర్ ఆయిల్స్ గురించి అడిగారు, స్కిన్ కేర్ గురించి చెప్పమని మేము ఆ ప్రొడక్ట్స్ పంపిస్తామని చెప్పారు. కానీ నేను వెయిట్కి ఆన్సర్ చేయలేదు. బేసికలీ నాకు అంత ఇంట్రెస్ట్ ఏం లేదు. ఇంకొకటి ఏంటంటే నేనైతే ఎక్కువగా హోమ్ రెమెడీసే యూజ్ చేస్తుంటాను మీకు. ఇంకొకటి నాకు వాటిని తెప్పించి నేను ప్రత్యేకంగా ఇన్ని మినిట్స్ మీరు షూట్ చేయాలి, ఇంత టైం చేయాలి, మీకు ఇంత అమౌంట్ ఇస్తాము, లేదంటే బ్రాండ్ ఆ బ్రాండ్కి తగ్గ ప్రోడక్ట్ ఇస్తాము అని చాలా చెప్పారనమాట. అసలు ఒకరైతే ఎంతగా మెయిల్స్ చేశారో అసలు నేను చెప్పాను. అన్నీ కరెక్ట్గానే ఉండవండి, కొన్ని ఫేక్ కూడా ఉంటాయి. వాళ్ళు జస్ట్ మనకి ప్రోడక్ట్ పంపిస్తారు, అది ఏదైనా కావచ్చు, దాని గురించి మనం క్లియర్ కట్గా దాని గురించి మనం వాడి అది ఎలా యూజ్ చేస్తున్నాం ఏంటి అని పెట్టుకుంటే మనమైనా పెట్టుకోవచ్చు, లేదా వాళ్ళకైనా ఇవ్వచ్చు. ఇదంతా నాకు ప్రాసెస్ తెలుసు. నేను నా కోసం ఇంటి కోసం నేను అమెజాన్ నుంచి పర్చేస్ చేసినవి అంటే మీకు ఒకవేళ యూజ్ అవుతాయేమో అని చెప్పి నేను లింక్స్ ఇస్తాను తప్పించి అసలు అమెజాన్ అఫిలియేట్ మార్కెటింగ్లో కూడా నాది లేదన్నమాట. మీరు కూడా అడుగుతూ ఉంటారు దీనికి లింక్ ఇవ్వండి నాకు కావాలి, ఇది ఎక్కడ తీసుకున్నారని. మీరు అడిగితే మాత్రం తప్పకుండా నేను ఇస్తానండి. ఇంకొకటి ఏంటంటే ఏదైనా ప్రోడక్ట్ ఒకవేళ నేను యూజ్ చేసి ఇది బాగాలేదు అంటే బాగాలేదని చెప్పేస్తాను, ఇది బాగుందంటే బాగుందని చెప్తాను. మీరు శారీ బిజినెస్ చేయొచ్చు కదా, మంచిగా సెలెక్ట్ చేస్తారు శారీస్ అవి అని చెప్పి అడుగుతూ ఉన్నారనమాట. ఇది నాకు చాలాసార్లు వచ్చింది కమెంట్, కాకపోతే నేను నవ్వి ఊరుకున్నాను. ఏంటంటే నాకు దాని గురించి తెలుసండి, శారీ బిజినెస్ అంటే ఇప్పుడు ఆన్లైన్ వచ్చింది, అంతా ఇలా కట్టుకొని చూపించి వీడియోస్ చేస్తున్నారు, ఇది ఓకే. ఇంతకంటే మునిపే నేను ఆల్రెడీ శారీ బిజినెస్ చేసా, ఈ ఛానల్ పెట్టక ముందు అనమాట. నాకు అన్నీ తెలుసు, ఆ బిజినెస్ చేయాలి తెలుసు, ఎక్కడి నుంచి తెచ్చుకోవాలనేది తెలుసు, ఎవ్రీథింగ్ తెలుసు. కానీ చుట్టుపక్కల వాళ్ళు ఎలా ఉంటారో తెలుసు, అలాగే మన రిలేటివ్స్ ఎట్లా ఉంటారో తెలుసు, ఎవ్రీథింగ్ అన్నీ తెలుసు. అన్నీ చూసి ఉన్నదాన్ని తెలిసిన వాళ్ళు ఏం చెప్పారంటే, యూట్యూబర్లో ఒకరు ఇట్లా నేను చేయాలనుకుంటున్నాను, శారీస్ పంపిస్తారంట, ఇలా చూపించాలంట మన ఛానల్లో అని. అంటే బేసిక్గా మాట్లాడుకుంటుంటాం కదా యూట్యూబర్స్ ఇన్స్టాలో అలా ఇలా మాట్లాడుకుంటుంటాం కాబట్టి తను అడిగిందనమాట. అయితే ఆమె ఇంకొకరిని అడిగిందట, శారీస్ ఇలా వేసుకొని చూపించాలంట, కొలాబరేషన్కి అడుగుతున్నారు అని చెప్పి. కొలాబరేషన్ అనేది ఎవరిష్టం వాళ్ళది కదా. అయితే ఓకే అని మీ ఇష్టం అని నేను చెప్పాను. నాకు వాటి గురించి పెద్దగా ఐడియా లేదు కాబట్టి నేనేం చెప్పలేకపోయా. అయితే వేరొకరు చెప్పారంట, కొంచెం స్టైల్గా రెడీ కావాలి, అలాగే ఈ మంగళసూత్ర కూడా తీసేసి సింపుల్గా ఏదో ఇలా చిన్న చైన్ లాగా వేసుకొని కొంచెం స్టైలిష్గా రెడీ అయ్యి వీడియోస్ చేసి పెట్టాలంటే ఇది కరెక్టేనా అని నాకు తెలియదు అని చెప్పేసాను అనమాట. సో ఇదైతే చాలా రోజుల కిందట జరిగింది. అలా ఉంటుందండి, కొంచెం ఫ్యాన్సీగా రెడీ అయ్యి తర్వాత శారీస్ వేసుకొని చూపించాము, ప్రత్యేకంగా దానికోసం రెడీ అవ్వడము, అదంతా వేరే స్టోరీ. అంటే బిజినెస్ చేయడంలో తప్పేం లేదు, ఇప్పుడు చాలామంది చేస్తున్నారు, అందులో మంచిగా ఎదిగే వాళ్ళు ఉన్నారు. తర్వాత దాని గురించి కొంచెం తెలియక వాటిని ఎట్లా మేనేజ్ చేయాలి, ఏమంటే ఇంట్లోనే పెట్టుకునే వాళ్ళు, తెలిసిన వాళ్ళు అలా ఇలా తెలిసిన వాళ్ళ ద్వారా అట్లా అది బిజినెస్ వేరే ఉండేది. ఇప్పుడు అంతా ఆన్లైన్ అయిపోయింది. మనము ఇప్పుడు కొన్ని శారీస్ చూపించాం అనుకోండి, అది మళ్ళీ ప్యాకింగ్, అడ్రస్ తెలుసుకోవడము, మళ్ళీ మనం అది ప్యాక్ చేసి ఎవరి అడ్రస్కి వాళ్ళకి పంపించడం, పోస్ట్ ఆఫీస్లకు వెళ్ళడము, కొరియర్ ఆఫీస్లకు వెళ్ళడము, ఇదంతా పెద్ద పని అనమాట. సపోర్ట్ కూడా చాలా ఉండాలి, ఒక్కరితో అయ్యే పని అయితే అది కాదు. అదొకటి నాకు తెలుసు, నేను ఇంతకుముందు చేశాను కాబట్టి తెలుసు అనమాట. ఛానల్ ఉంది కదా, ఇంకా మంచిగా సబ్స్క్రైబర్స్ ఉన్నారు, మీకు ఇంకా మంచిగా మార్కెటింగ్ అవుతుంది, చేయొచ్చు కదా అని కూడా చెప్పారనమాట. లేదండి, నాకు నచ్చినంత వరకు నేను నా వీడియోస్ని పోస్ట్ చేస్తూ ఉంటాను. ఛానల్ పెట్టి కూడా దాదాపు త్రీ టు ఫోర్ ఇయర్స్ అవుతుంది. నా వ్యూస్ కూడా చాలా తక్కువే, అసలు ఓల్డ్ సబ్స్క్రైబర్స్ ఎవరు కూడా మనకు తెలిసిపోతూ ఉంటుంది కదా, ఎవరు చూస్తున్నారు లేదంటే ఎవరు కామెంట్ చేస్తున్నారు అనేది తెలిసిపోతూ ఉంటుంది. అసలు ఓల్డ్ వాళ్ళు అయితే చాలా వరకు తగ్గించేశారు. ఇప్పుడు అంతా సెలబ్రిటీస్ ఇట్లా కొలాబరేషన్స్ చేసే వాళ్ళవి, అంటే ఎక్కువ మార్కెటింగ్ చేసే వాళ్ళు వాళ్ళవైతే బాగా చూస్తారనమాట. ఇలా ఇంట్లోనే ఉండి అవి ఎవరు చూడరు, ఒకవేళ చూసినా లైక్ చేయడానికి కూడా పెద్దగా ఇష్టపడరు అనమాట. అయితే అది నాకు అలాంటి ఐడియాస్ ఏవీ లేవు. బిజినెస్ మైండ్తోనే ఉండాలి అది అంతా కూడా. అంటే మనం ఈ శారీ పెడితే మనకి ఎంత వస్తుంది, మనకి ఎంత లాభం వస్తుంది, నెక్స్ట్ మనం ఎలాంటివి తెప్పించాలి, దానికి చాలా రిస్క్ ఉంటుందండి. అంత ఈజీ ఏం కాదు, ఏ వర్క్ అయినా అంతే, అలా సాఫీగా సాగిపోతుంది అనేది ఏమి ఉండదు, దాని వెనక చాలా పార్ట్లు ఉంటాయి. కానీ అలా స్టైలిష్గా రెడీ అయ్యి ఈ మంగళసూత్రాలు ఇవి తీసేసి నా వల్ల అయితే కాదు. దానికైతే రిప్లై ఇచ్చానని అనుకుంటున్నా. బిజినెస్ గురించి అయితే నాకు ఎలాంటి ఇష్టాలు చేయాలనేది కూడా ఏం లేదు. ఇంకొకటి ప్రమోషన్స్ గురించి కూడా, అది ప్రమోషన్స్ గురించి ఇంకొకటి చెప్పాలి. ఏంటంటే ఒక్కసారి మాత్రం నేను మన ఛానల్లో, అది ప్రమోషన్ కూడా కాదు అసలు, నా ఫ్రెండ్ అనమాట, నా స్కూల్ మేట్ ఒక అమ్మాయి ఇలాగే ఫోన్ చేసింది. దగ్గరలోనే ఉన్నాను నేను, అంటే మా మదర్ వాళ్ళ ఇంటికి వచ్చాను, నా దగ్గర కొన్ని ఐటమ్స్ ఉన్నాయి, కొంచెం నువ్వు నీ ఛానల్లో చూపించావా అని. ఇది జరిగి కూడా దాదాపు త్రీ ఇయర్స్ అయిపోతుంది, త్రీ ఇయర్స్ బ్యాక్ అనమాట. అసలు బేసిక్గా నాకు ఇంట్రెస్ట్ లేదు, ఇష్టం కూడా లేదు. ఇప్పుడు అవి ప్రత్యేకంగా రెడీ అయ్యి చూపించి, ఇప్పుడు దానివల్ల ఏమవుతుందంటే ప్రతి ఒక్కరూ అంత అమౌంట్ పెట్టి కొనేవాళ్ళు ఉండరు. కొంతమంది ఎక్కువ అమౌంట్ పెట్టి కొనేవాళ్ళు ఉంటారు. అలాగే కొంతమంది ఏంటంటే ఇప్పుడు వేలల్లో కొనాలి అనుకునే తాహతున్న వాళ్ళు వేరే ఉంటారు, వందల్లో అయి ఉంటే బాగుండు అనే వాళ్ళు ఉంటారు. అట్లా ఒక్కొక్కరి ఒక్కొక్కరు ఒక్కోలాగా రిసీవ్ చేసుకుంటారు కాబట్టి నేను పెద్దగా ఇష్టపడలేదన్నమాట. అలా అయినా కూడా తను బలవంతాన నేను ఐటమ్స్ తీసుకొని వస్తాను, నువ్వు జస్ట్ నా ముందే చేసి చూపించావు, నేను అన్నీ మళ్ళీ పట్టుకెళ్ళిపోతాను అంటే అదొకటి మాత్రం అయిష్టంగా అయిష్టంగా చేశాను అనమాట. ఈ ఇంట్లోనే అనుకుంటా, ఈ ఇంట్లోకి వచ్చిన కొత్తల్లో అవి తీసుకొని వస్తే కొంచెం వేసుకొని కొన్నే చూపించాను, అది కూడా ఎక్కువైతే నేను చూపించలేదు. అసలు నేను అంటే మనీ అని అదంతా నాకు ఏం లేదు. కానీ అప్పుడు ఆ త్రీ ఇయర్స్ బ్యాక్, ఒక టూ ఇయర్స్ బ్యాక్ మాత్రం చాలా అడిగారనమాట, శారీస్ గురించి చేయండి, జ్యువెలరీ చేయండి అని. ఇన్స్టాలో కూడా చాలామంది అడిగారు. నేను ఎవరికి కూడా ఆన్సర్ చేయలేదండి, not interested అని చెప్పేసా. అలా అన్నమాట కొలాబరేషన్స్ గురించి. నేను తీసుకున్న ప్రొడక్ట్ గురించి అంటే నేను వ్రతం రోజు వేసుకున్నాను కదా మెడలో ఆ పీస్, ఆ నెక్ సెట్ గురించి అంటే నేను ఒక షార్ట్ వీడియో పెట్టినాను, అది కింద మీకు ఇక్కడ చూపిస్తే మీకు ఐడియా ఉంటుంది అనుకుంటా. దాని గురించి అయితే చాలా మెంబర్స్ అడిగారు, అది ఎక్కడ తీసుకున్నారు, మీషోలో తీసుకున్నారా లేదంటే ఎక్కడ తీసుకున్నారో చెప్పండి నేను తీసుకుంటానని చెప్పి. అది నేను మీషోలో తీసుకోలేదండి, ఒక ఇన్స్టా పేజ్లో తీసుకున్నాను. నేను ఎవరినో చూసి కూడా నేను తీసుకోలేదు. బేసిక్గా నేను మనం ఇన్స్టా ఓపెన్ చేస్తే ఎన్నో కనబడతా ఉంటాయి శారీస్ అని. అయితే ఇన్స్టాలో శారీస్ జ్యువెలరీ చూసినప్పుడు నేను కూడా కొంచెం టెంప్ట్ అవుతాను, అరే భలే ఉంది కదా బాగుంది అని. ఇంకొకటి త్వరగా రిప్లై ఇవ్వరండి, అంత ఈజీగా రిప్లై అయితే ఇవ్వరు, అదొకటి నేను తెలుసుకున్నా. తర్వాత ఏంటంటే నాకు తెలిసిన ఫ్రెండ్స్ కూడా చెప్పారనమాట, ఇన్స్టాలో ఇలా మంచి పెద్ద పేరున్న పేజ్లోనే నేను శారీస్ అవి బుక్ చేశాను కానీ అస్సలు వాళ్ళు రిప్లై ఇవ్వట్లేరు, మన మనీ పడేంత వరకు ఒకలా మాట్లాడుతున్నారు, తర్వాత ఆ ఐటెం వచ్చేంత వరకు ఒక ఒక డౌట్ ఉంటుంది అని చెప్పి చెప్పారు. అదొకటి నాకు డౌటే. అంత ఈజీగా నేను శారీస్ అవి ఏం తీసుకోలేదు, కానీ ఒక్కసారి మాత్రం మోసపోయాను రీసెంట్ డేసే. అది నేను చాలా లేటే చేశాను మీకు చెప్దామని చెప్పి, కానీ ఇప్పటికి అయిందనమాట. చాలా పెద్ద పేరున్నదే అనుకుంటాను, చాలా లైక్స్ వస్తాయి వాళ్ళ దాంట్లో, జ్యువెలరీ కూడా సూపర్గా ఉంటుంది, అమ్మాయి కూడా భలే రెడీ అయ్యి బాగా చెప్తుంది అనమాట. అయితే నేను నేను ఎన్నో చూస్తాను, అంత ఈజీగా నేను కూడా ఏం తీసుకోను. ఇన్స్టాలో Sudheer K T one gram gold అని, అసలు ఈ పేరు కూడా చెప్పచ్చా లేదో కూడా నాకు తెలియదు, కానీ నేను ఇప్పుడు చెప్తాను. ఎందుకంటే ఆ వేదన ఎలా ఉంటుందంటే అది మనది వన్ రూపీ కానీ థౌజండ్ కానీ టూ థౌజండ్ ఏదైనా కానీ మనీ గురించి పక్కన పెడితే మోసం అనేది భరించలేము. చూసారు కదా నేను వేసుకున్నది బుట్టలు ఒకటి, ఆ నెక్ పీస్ ఒకటి. అయితే మా సిస్టర్ ఏం చెప్పిందంటే, అక్క నాకు ఒకటి తెప్పించవా తీసుకుంటాను అని అనింది. సరే ఒక పీస్ తెప్పించిన తర్వాత ఇంకొక పీస్ తెప్పిద్దాంలే అని అనుకున్నాను. అప్పుడు అలా చేసినా పోయేదేమో, ఏమో ఇలా కూడా జరగవచ్చు అలా కూడా జరగవచ్చు, దేన్ని మనం ముందే ఎక్స్పెక్ట్ చేయలేం కదా. మనం తీసుకోవాలి అనుకునేటప్పుడు, నాకు ఈ ఐటెం కావాలనుకునేటప్పుడు మాత్రం బాగా రెస్పాండ్ అవుతారు. ఎప్పుడైతే మేము ఈ ఐటెం ఓకే, దీని అమౌంట్ మేము మనం అమౌంట్ వాళ్ళ అకౌంట్లో వేసేంత వరకు ఒక్కలాగా రెస్పాండ్ అవుతారు. ఎప్పుడైతే మన అమౌంట్ వాళ్ళ దగ్గర చేరిపోయిందో ఆ తర్వాత ఇంకా రెస్పాండ్ అవ్వరు. ఒకటి నేను విత్ డేట్స్తో సహా వాళ్ళ చాటింగ్తో సహా ఎవ్రీథింగ్ స్క్రీన్ షాట్స్ నా దగ్గర ఉన్నాయి. వెళ్ళి అడిగింది కదా అని చెప్పేసి సరే మళ్ళీ మళ్ళీ అంటే టైం ప్రాసెసింగ్ కదా, ఇప్పుడు చెల్లి ఎక్కడో ఉంటుంది, నేను ఎక్కడో ఉంటుంది, సరే మీ అడ్రస్కి బుక్ చేయను అంటే లేదు నా అడ్రస్కి తీసుకోమనింది. సరే మళ్ళీ మళ్ళీ కలుస్తుంటాం కదా తీసుకుందాం అనుకున్నాం. ఒక ఇయర్ రింగ్ సెట్ ఒకటి నేను సెలెక్ట్ చేసుకున్నాను, ఒకటి నెక్ పీస్ సెట్, తన కోసం ఒక నెక్ పీస్ సెట్, అంటే అప్పుడు రెండు నెక్ పీస్ సెట్లు ఒక ఇయర్ రింగ్స్, మొత్తం త్రీ సెట్లు అనమాట. ఇవి మూడు మాకు కావాలి అని చెప్పి అడిగాను. సరే అన్నారు. స్టాక్ ఉందా అంటే ఉంది అన్నారు. రెస్పాండ్ అయ్యారు. విత్ షిప్పింగ్ ఎవ్రీథింగ్ అన్నీ వేసేసాను అనమాట. అమౌంట్ కూడా అమౌంట్ వేసాను. తర్వాత మన అడ్రస్ పెట్టడము అంతా జరిగింది. వన్ వీక్ అయినా రెస్పాండ్ లేదు. ఇప్పుడు అమౌంట్ వెళ్ళగానే ఓకే మేము షిప్ చేసేస్తామని చెప్పాలి కదా, వాళ్ళు చెప్పలేదు. స్టాక్ ఉంది అన్నప్పుడు వెంటనే మనకు స్టాక్ ఉందండి, నేను ఈ రోజు మీకు పలానా టైంకి నేను సెండ్ చేస్తానని చెప్పాలి కదా, వాళ్ళు ఆన్సర్ చేయలే. ఈ డేస్ నుంచి అడగగా అడగగా డైలీ ఇలాగ మార్నింగ్ అండ్ ఈవినింగ్ వీలున్నప్పుడల్లా మెసేజెస్ చేస్తూనే ఉన్నా. ఇప్పుడు చూసిన ఆన్లైన్లోనే ఉంటారు కానీ ఆన్సర్ మాత్రం ఇవ్వరు. షిప్ చేయలేదు ఏంటండి అని పంపిస్తే అయ్యో సారీ అండి నేను బిజీలో మర్చిపోయినాను చేస్తాను అని అన్నారు. ఓకే అని చెప్పేసి నా మళ్ళీ కూడా ఎవ్రీథింగ్ ప్రతిసారి చాటింగ్ చేసిన ప్రతిసారి ఈ ఐటమ్ ఇది టూ ఐటమ్ ఇది టూ పీసెస్ సెట్ ఇది ఇది ఒక సెట్ అని చెప్పి మొత్తం త్రీ సెట్లు అని మళ్ళీ మళ్ళీ చెప్తూనే ఉన్నాను నేను. ఇప్పుడు మనకి ఎట్లా ఉంటుంది, మన ఐటమ్ మనకు వచ్చేంతకు ఒక రకమైన భయం అయితే ఉంటుంది కదా. వన్ వీక్ తర్వాత షిఫ్ట్ చేశారండి వాళ్ళు. మన అమౌంట్ ఏమో వన్ వీక్ బిఫోర్ వెళ్ళిపోయింది, వన్ వీక్ తర్వాత వాళ్ళు మనకి షిఫ్ట్ చేశారనమాట. తర్వాత మన ఇంటికి వచ్చింది ఆర్డర్. నాకు అప్పుడే డౌట్ వచ్చింది, ఏంటి బాక్స్ చాలా చిన్నగా ఉంది, మనవి మూడు కదా సెట్లు, ఇంత చిన్న దాంట్లో ఇన్ని పడతాయా అని నాకు అప్పుడే డౌట్ వచ్చింది. ఓపెన్ వీడియో కూడా చేశా. ఓపెన్ వీడియో చూసినప్పుడు నాకు షాక్ అయిపోయినాను. ఒకళ్ళు వచ్చాయి, అలాగే నెక్ పీస్ సెట్ ఒకటి వచ్చింది, ఇంకొక సెట్ రాలేదు. వచ్చిందండి మీరు పంపించిందని చెప్పాను. ఒక పీస్ రాలేదండి, మరి మీరు పంపలేదా ఏంటి అని అంటే అది కూడా చూశారు. చూసిన తర్వాత నైట్ ఎప్పుడు వన్ ఓ క్లాక్కి వన్ ఓ క్లాక్కి మెలకు ఉంటామా మనము, నిద్రపోయి ఉంటాం కదా, ఆ టైంలో నాకు మెసేజ్ చేశారనమాట. అది నేను మార్నింగ్ చూసుకున్నా. మర్చిపోయామండి, షిఫ్ట్ చేసేస్తాం త్వరలోనే, స్టాక్ లేదు అని అన్నారు. ఓకే అన్నాను. సరేలే ఒక వన్ వీక్ అటు ఇటుగా వచ్చేస్తుంటుందేమోలే అని నేను అనుకున్నా. మళ్ళీ కథం ఆ రోజు నుండి నాకు మళ్ళీ ఒక్క మెసేజ్కి కూడా రిప్లై లేదు. ఈ వాట్సాప్ మొత్తం బ్లాక్ అయిందండి, చాలా మెసేజెస్ ఉన్నాయి. ఇంకొక కొత్త నెంబర్ నుంచి మేము వాట్సాప్ వాట్సాప్ నెంబర్ పంపిస్తాము, మీరు ఒకవేళ ఏదైనా చార్జ్ చేయాలనుకుంటే ఈ నెంబర్ నుంచి చార్జ్ చేయండి, ఈ నెంబర్ బ్లాక్ చేసినా పక్కన పెట్టేస్తానని అన్నారు.
ఆహా అలాగా అని చెప్పేసి సరే అని చెప్పేసి మళ్ళీ సేమ్ ఆ స్క్రీన్ షాట్స్ నేను ఏవేవైతే ఇవి వచ్చాయి, ఇది బాగుంది క్వాలిటీ అని చెప్పి అదొకటి, ఈ ఐటమ్స్ నేను తీసుకున్నాను, ఇందులోంచి నాకు ఇది రాలేదు అని చెప్పి ఇప్పుడు ఎంతోమంది వాళ్ళకి ఆర్డర్ చేస్తుంటారు మనలాగా అని చెప్పేసి ఎవ్రీథింగ్ డీటెయిల్గా మళ్ళీ ఈ వాట్సాప్ నుండి ఆ వాట్సాప్కి కూడా నేను పంపించాను. ఓకే అండి పంపిస్తామన్నారు. అంతే, దాదాపుగా ఒక వన్ మంత్ ఎదురు చూసానండి. వన్ మంత్ నుండి ఆ మెసేజెస్ వెళ్ళిన తర్వాత ఒక ఫోర్ డేస్ నుండి మళ్ళీ మెసేజెస్ చేస్తూనే ఉన్నా నేను. ఏంది ఇంకా పంపలేదు, కనీసం ఆన్సర్ చేయండి, లేదంటే నా మనీ నాకు రిటర్న్ చేయండి అని. No answer. ఇంకా డబ్బులు వెళ్ళి వాళ్ళ దగ్గర పడ్డాయి కదా, ఇంకా వాళ్ళు ఎందుకు ఆన్సర్ చేస్తారు, తప్పు అసలు మనది అని అనిపించింది నాకు. చాలా బాధేసింది. సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ అనుకుంటాను అది విత్ షిప్పింగ్. ఇప్పుడు ఓకే అది కాబట్టి ఓకే, నేను ఇంకా ఎక్కువ అమౌంట్తో ఆర్డర్ పెడతాను, అప్పుడు ఏంటి పరిస్థితి, ఇలా నాలాగా ఇంకెంతమందో అని నాకు అనిపించింది. అప్పుడు నా నేను మెలకువలోకి వచ్చి ఒకసారి ఏంటి ఇంతమంది చూస్తున్నారు, వీళ్ళ దాంట్లో ఇన్ని లైక్స్ వస్తున్నాయి, ఇన్ని షేర్స్ వస్తున్నాయి, అసలు ఎంతమంది కొంటున్నారు, లేదంటే చూసిన వాళ్ళలా ఓన్లీ లైక్ కొట్టి వదిలేస్తున్నారా, లేదంటే నాలాగా మోసపోతున్నారా, నేను ఒక్కదాన్నే మోసపోయానా అలా అనిపించింది. ఈ ఇన్స్టాలో లైక్స్ తర్వాత కమెంట్స్ షేర్స్ ఉంటుంది కదా, కమెంట్స్ లేదు, కమెంట్స్ ఆఫ్. అసలు నేను అప్పుడు కళ్ళు తెరుచుకుని ఏంటి కమెంట్స్ ఆఫ్ చేస్తున్నాయా నేను అని, దానికే కమెంట్స్ ఆఫ్ చేస్తుందా వేరే వాటికి కూడా ఆఫ్ చేస్తున్నాయా అని చూస్తే ఒక్క దానికి కూడా ఆన్లో లేదండి. ఇంకా వీళ్ళు ఇక్కడ ఆన్సర్ చేయకుండా డైరెక్ట్ మనం ఎప్పుడైతే ఐటెం కావాలని అడుగుతామో ఆ వాట్సాప్లో మాత్రమే ఆన్సర్ చేస్తున్నారు. అది కూడా ఏది ఎప్పుడు మన అమౌంట్ వాళ్ళ దగ్గర పడేంత వరకు మాత్రమే ఆన్సర్ చేస్తున్నారు. ఆ అమౌంట్ ఎప్పుడైతే వాళ్ళ చేతిలో పడిందో ఖతం, ఇంకా మనకు ఆన్సర్ చేయట్లేదు. నేను అనుకున్నాను కనీసం ఇవైనా పంపారు కదా, ఈ మనీ అనేది వేరే వాళ్ళకు అన్నం పెట్టడానికి యూజ్ చేసిన బాధ అనిపించకపోవు, కానీ ఇలా ఉత్త పుణ్యానికి అందరి దగ్గర అసలు ఎంతమంది దగ్గర వీళ్ళు డబ్బులు తీసుకుంటున్నారో నాకైతే అసలు ఏం అర్థం కాలే. కొద్ది రోజులు ఇలాంటి ఆన్లైన్ మోసాలు కూడా ఉంటాయి. కనీసం ఇక్కడిక్కడ ఏమో కనుక్కొని వెళ్దామా అడ్రస్ ఎక్కడో అనుకున్నా, ఇక్కడ కాదంట వైజాగ్ అంట, వైజాగ్ విజయవాడ అనుకుంటా. అంత దూరం ఎక్కడ వెళ్తామంటే మనకి ఛార్జెస్కి అయిపోయిద్ది. ఇంకొకటి ఎక్కడికి వెళ్ళినా నువ్వెవరు అంటే నేనేం చెప్పేది ఆన్సరు. అలా ఎంతమంది మోసపోతున్నారో అనిపించింది అనమాట. నేను ఆర్డర్ పెడితే నాకు వచ్చిన ఆన్సర్ మా వారు ఫుల్ కోప్పడ్డారనమాట. ఎప్పుడు వెళ్ళినా నువ్వు షాప్లో తీసుకుంటావు కదా, ఒకటికి పదిసార్లు నచ్చితేనే తీసుకునేదాన్ని, అసలు అట్లా ఎట్లా మోసపోయినావు అని. అంటే ప్రతిసారి ఇలాగ అవుతుందని మనం అనుకోం కదా. బేసిక్గా నేను ప్రతిదీ కూడా బయటే తీసుకుంటా, అది చిన్న బండి మీద అయినా సరే నచ్చితే కంపల్సరీగా తీసేసుకుంటాను. కానీ ఒక్కోసారి అనిపిస్తుంది కొంచెం టైం తీసుకొని మనం షాప్కి వెళ్ళి మనకి ఏం కావాలో తెచ్చుకుంటే అయిపోయిద్ది కదా, మహా అంటే సెవెన్ హండ్రెడ్కి ఇంకో టూ త్రీ హండ్రెడ్ ఎక్కువ పడుతుంది ఏమో, పోతే పోయింది అని ఇప్పుడు అనిపిస్తుంది అసలు నాకు. కానీ ఇలా నేను ఇన్స్టాల్లో కొనడము బుద్ధి వచ్చింది అనిపించింది నాకైతే. పోయానండి నేను కూడా, చాలా బాధేసింది. ఇప్పుడు అవి నేను ఇంకెవరికైనా మనీ తినడానికి కోసమో వాళ్ళకి అన్నదానం కోసమో లేదంటే ఎవరైనా లేని వాళ్ళకి ఇచ్చినా కూడా నాకు బాధ అనిపించకపోని ఇలా అన్యాయంగా మన దగ్గర తీసుకున్నారు చూసారు, నాకు చాలా బాధ వేసింది. కానీ మీరు కూడా ఒకవేళ ఏదైనా తీసుకోవాలనుకుంటే ఒకటి పదిసార్లు ఆలోచించి నచ్చితేనే తీసుకోండి. ఇంతకంటే ఆఫ్లైన్లో తీసుకోవడం ఇంకా బెటర్ ఆప్షన్ అని నేను అనుకున్నాను, అలాగనమాట. జస్ట్ ఇది నేను ఈ మీరు నెక్ పీస్ సెట్ గురించి అడిగారు కదా, ఆ నెక్ సెట్ గురించి నేను ఇక్కడ జస్ట్ అది ఇందులో తీసుకున్నాను. నేను మోసపోయాను, మీరు తీసుకోకండి అంటే మీకు అర్థం కాదు, అందుకని ఇది డీటెయిల్గా చెప్పాలి అని చెప్పేసి ఇలా చేస్తున్నాను. ఇంకొకటి ఏంటంటే నా గురించి మీరు లావ్ అయిపోయారక్క, చబ్బిగా అయిపోయినారు అని చెప్పి. అవునండి నిజమే, నేను కూడా బ్లౌజెస్ని ఇదిగోండి ఇలా తీసేసి వేసుకోవాల్సి వస్తుందన్నమాట. ఎందుకు అనేది చెప్తా. ఇంతకు మునుపు నాకు మంత్స్ బ్యాక్ ఊరికే ఫీవర్ వస్తుంది. అంటే డస్ట్ని ఇంకా నాకు అసలు అక్కడ పొగ పెట్టిన వేరే వాళ్ళు ఎవరైనా పక్కన పొగ పెట్టినా లేదంటే ఇట్లా డస్టింగ్ చేసినా కూడా నాకు మామూలుగా ఇల్లు ఊడుస్తుంటే కూడా ఆ చాటలోకి అది ఎత్తే వరకు కూడా నాకు ఆ డస్ట్ పడక తుమ్ములు వచ్చేయడము, ఆ బాగా ఒక పది తుమ్ములు పదిహేను తుమ్ములు కంటిన్యూస్గా వచ్చేది. ఆ తుమ్ములు రాగానే నేను ఆ తుమ్మి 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 ఈ జబ్బలు ఇదంతా నొప్పేసి బాడీ పెయిన్స్ వస్తుండేది, అసలు తట్టుకోలేకపోవడము. ఆ తర్వాత మళ్ళీ నాకు ఆ బాడీ పెయిన్స్ వల్ల ఫీవర్, లో ఫీవర్, అది కూడా బయటికి తెలియకపోయేది. ఎందుకు ఇంత సఫర్ అవుతున్నాను అసలు. నైట్ టైం ఒక టూ డేస్ అసలు నిద్రపోయేదాన్ని కాదు. అది నాకు ఆ శ్వాస ఆడక ఏంటో నాకు అర్థం కాకపోయేది. నార్మల్గా నేను ఎప్పుడు డాక్టర్కి చూపించుకోవడము, లేదంటే హోమ్ రెమెడీస్ ఇంట్లో ఆవిరి పట్టడము, లేదా వెల్లుల్లి దంచుకొని తినడము, కషాయాలు చేసుకోవడము, లేదంటే జలుబు చేసే వస్తువులు కాకుండా ఇంకేమైనా తినడం, అలా చేసి ఏదో సెట్ సెట్ చేసేసుకునేదాన్ని. టూ మంత్స్ బ్యాక్ వేరే మెడిసిన్ అవి వాడానండి కొత్త డాక్టర్ దగ్గరికి వెళ్ళి. అయితే చెప్పారనమాట, నేను ఇలా నాకు ఇలా ఉంటుందని చెప్పేసి చాలా వరకు ఇంట్లో నేను బెల్లంతో చేసే స్వీట్సే చేస్తాను. బయట నుంచి ఒకవేళ మా హస్బెండ్ కానీ లేదంటే ఎవరైనా తెలిసిన వాళ్ళు స్వీట్స్ తెచ్చినా కూడా చాలా తక్కువ నేను తినడం. నాకు భలే ఇష్టం స్వీట్స్ అంటే, ఐస్ క్రీమ్స్ అన్నా చాక్లెట్స్ అన్నా అన్నీ బాగా ఇష్టం. కానీ ఇదిగో నాకు ఇలాగ అవుతుంది, అమ్మో మళ్ళీ నాకు జలుబు చేసేస్తుంది, మళ్ళీ నేను ఇలా వన్ వీక్ అంతా సఫర్ అయిపోతాను, మళ్ళీ నేను అలా డస్టింగ్ చేసి మళ్ళీ ఒక టెన్ డేస్ తర్వాత మళ్ళీ డస్టింగ్ చేస్తే మళ్ళీ మూలకు పడతాను. ఇది ఒక భయం ఉండేది అనమాట, నాకు ఒక ఫోబియా లాగా ఉండేది. ఆ తర్వాత నేను నా డస్ట్ ఎలర్జీ ఉందేమో అని చెప్పేసి నేను ఆ టెస్ట్లు కూడా చేయించుకున్నాను. అసలు ఏమీ లేదు, ఏంటో నాకు అర్థం కాల. తర్వాత ఫైనల్గా ఒక డాక్టర్ని కన్సల్ట్ అయ్యాము, హోమియోపతి. మరి ఆ మందులు వాడితే లావ్ అవుతారో ఏమో నాకైతే తెలియదు, కానీ ఆ మందులు నాకు ఆ డాక్టర్ ఏం చెప్పారంటే, నువ్వు ఏవేవైతే ప్రజెంట్ తినట్లేవో అవన్నీ నువ్వు తినేలా చేస్తానమ్మా, నువ్వు హెల్తీగా అయ్యేలా చేస్తానని అన్నారు. ఒక కోర్స్ లాగా ఇస్తారనమాట అవి మెడిసిన్. నేను పెద్దగా డైట్ కూడా చేసే టైప్ కాదు, అలాగని హెవీ హెవీగా తినే టైప్ కూడా కాదు. బాగా వండుతా, సూపర్గా వండి పెడతాను వంటలు మాత్రం. కానీ నేను ఎక్కువ ఎక్కువ తినను. నేను ఇది ఇప్పుడు కాదు, చిన్నప్పటి నుంచి ఉన్న అలవాటే అది. నాన్ వెజ్ ఉన్నా వెజ్ ఉన్నా ఏదున్నా ఒకేలాగా తింటాను. హెవీ ఉంది కదా అని చెప్పేసి హెవీ హెవీగా తినే టైప్. ఫంక్షన్స్కి వెళ్ళినా కూడా చాలా నార్మల్గా సింపుల్గా తింటాను. నాకు ఎంత పొట్టలో పడితే అంతే తింటాను. ఎప్పుడైతే ఈ మెడిసిన్ వాడానో, డాక్టర్ ఇలా కోర్స్ లాగా వాడమన్నారు కదా, నేను అలాగే వాడాను. ఆ తర్వాత రిజల్ట్ అయితే చాలా బాగుంది. నేను చెప్తున్నాను కదా, అట్లా అయిపోయేదాన్ని. ఇప్పుడు ప్రెజెంట్ ఎంత హ్యాపీగా ఉన్నానంటే అంత హ్యాపీగా ఉన్నాను. ఆ ఫీవర్ రావడం కానీ ఆ జలుబు అన్నీ మానిపోయాయి. మా హస్బెండ్ అయితే నువ్వు నువ్వేనా అసలు, నువ్వు ఇట్లున్నావా ఇప్పుడు అట్లా అంటారు అనమాట. అలా ఆ మెడిసిన్ వాడిన తర్వాత నేను చాలా హెల్దీగా అయినాను. ఒక షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేసాను నేను, చాలా హెల్దీగా అయిపోయినాను. మనం హెల్దీగా ఉంటేనే మనం ఇంట్లో అంతా కూడా చక్కబెట్టుకొని చక్కగా ఇంట్లో వాళ్ళని బాగా చూసుకోగలం, బాగా వండి పెట్టగలం అని చెప్పి నేను ఒక షార్ట్ వీడియో కూడా పోస్ట్ చేశాను. ఆ తర్వాత తర్వాత నుండి నువ్వు ఒళ్ళు వచ్చేస్తుంది అనమాట. ఎందుకు ఒళ్ళు వస్తుందో నాకైతే తెలియదు. మళ్ళీ కామన్గా అన్ని పనులు నేనే చేసుకుంటాను, పైన కింద ఇక్కడ ఇంట్లో ఎవ్రీథింగ్. పైన మేడ పైన ఊడుస్తాను, మొక్కలు పెట్టుకుంటాను, బట్టలు ఆరేయడానికి కంపల్సరీ మేడ పైకి వెళ్తాను. ఇక్కడ నాకు ప్లేస్ ఉన్నా పైకే వెళ్తాను. అంటే అదొక వ్యాయామం లాగా ఉంటుంది కదా, ఇంట్లోనే కూర్చొని కూర్చొని నాకు బేజారు వస్తుందని చెప్పేసి ఈవినింగ్ టైం వాకింగ్కి వెళ్తాము పైన, అలాగే కింద క్లీనింగ్ అంతా నాకు ఒక టైప్ ఆఫ్ ఎక్సర్సైజ్, అది మీకు కూడా తెలుసు. మళ్ళీ ఇంట్లో ఇదంతా చేసుకుంటూ కూడా నేను ఇలా ఎలా లావ్ అవుతున్నానో నాకైతే తెలియదు, నాకే అంత చిక్కట్లేదు. కానీ ఓకే, ఇంతవరకు ఉన్నా ఓకే, కానీ ఇంతకు మించి లావు కావద్దని నేను అనుకుంటున్నా. ఈ కమెంట్ అయితే నాకు దాదాపు ఒక పది మంది చేస్తుంటారు, అక్క నువ్వు చబ్బీగా అయిపోతున్నావు, అక్క నువ్వు లావ్ అయిపోతున్నావు అక్క అని. నాకు కూడా బాధేస్తుంది, అసలు నేను ఎందుకు ఇలా అవుతున్నానో నాకు తెలీదు. అమ్మతో చలితో కూడా ఇదే అంటున్నాను నేను, అసలు ఇదిగోండి నాకు నెక్ కింద కూడా ఇలా రావు, అసలు ఈ లైన్స్ కూడా వచ్చేది కాదు, నా హ్యాండ్స్ కూడా అసలు ఇంతలా ఉండేవే కాదు. అలాంటిది ఇప్పుడు ఇలాగ అయిపోతున్నా. ఇంకా ఏమైనా యోగా అది స్టార్ట్ చేయమని మా హస్బెండ్ చెప్తున్నారు, యోగా చెయ్యి, యోగాసనాలు వెయ్యో అని చెప్పి. మనకు ఉండే పనులకు అసలు అవ్వదు, కానీ ఎప్పుడో ఒకసారి టైం సెట్ చేసుకోవాలని నేను గట్టిగా నిర్ణయం చేసుకున్నాను. సో అదండి, మీరు అడిగిన కామెంట్స్కి నేను పర్ఫెక్ట్గా రిప్లై ఇచ్చేసానని అనుకుంటున్నా. ఇలా మాట్లాడుకుంటూ పోతే లెంత్గా అయిపోతూ ఉంటుంది, చాలా లెంత్ అయిపోతుంది వీడియో. అలాగనమాట. నెక్స్ట్ సెట్ గురించి చెప్పేశాను, అలాగే కొలాబరేషన్స్ గురించి చెప్పాను. నేను అసలు చేయను చెయ్యను చేస్తే నాకు డబ్బు వచ్చేదేమో, లేదంటే నాకు వాళ్ళ బ్రాండ్ నుంచి ఐటమ్స్ వచ్చేదేమో. కానీ ఇప్పుడు కాదు, నేను టూ త్రీ ఇయర్స్ నుంచి కూడా నన్ను చాలా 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 అడిగారు, నేను చేయలేదండి, చేయను నేను. శారీ బిజినెస్ గురించి కూడా చెప్పాను కదా, అది కూడా నేను చేయను. నేను ఏమైనా సింపుల్గా నా ఇల్లు చూసుకుంటాను, చక్కగా నా పనులు అవే నేను వీడియోస్ ద్వారా అప్పుడప్పుడు మీతో షేర్ చేస్తాను. వారంలో ఐదు వీడియోస్ పెట్టేదాన్ని, ఇప్పుడు కనీసం మూడు వీడియోలు కూడా పెట్టలేకపోతున్నా. ఎందుకో నాకు తెలియదు, పని ఎక్కువైపోతుంది, పిల్లల క్లాసెస్ పెరుగుతున్నాయి కదా, కొంచెం వాళ్ళని చదివించడము. ఇప్పుడు ప్రెజెంట్ అంటే ఇన్నాళ్ళు వీళ్ళు ఇంట్లో ఉన్నారు, కొంచెం సెట్ అవ్వలేదు, వాళ్ళతో స్పెండ్ చేయడము, ఇంకా వాళ్ళకి నచ్చిన వంటలు ఏవో ఉంటాయి కదా మనకి ఇంట్లో పనులు, బట్టలు గిన్నె ఏవో అన్నీ ప్రతి ప్రతిదీ నేనే చేసుకుంటాను కాబట్టి జస్ట్ షూట్ ఎంతసేపు చేసినా ఎడిటింగ్కి చాలా టైం పడుతుంది. సో అదండి ఇవాళ మన వీడియో.
వీడియో అయితే కొంచెం ఇవాళ లెంతీయే అయిపోయింది, కానీ మీరు అడిగిన ప్రతి కామెంట్కి నేను ఆన్సర్ చేశానని అనుకుంటాను. ఇంకా ఒకవేళ ఏదైనా మిస్ అయి ఉంటే కింద కామెంట్లో అడగండి, వీలైతే నేను అక్కడే షార్ట్గా రిప్లై ఇచ్చేస్తా. ఇదండి ఇవాళ ఈ వీడియో. నచ్చుంటే డెఫినెట్గా ఒక లైక్ ఇవ్వండి. ప్రతి వీడియోకి లైక్ ఇవ్వండి అని అడుగుతూనే ఉంటాను, బట్ చాలా తక్కువ అండి, వ్యూస్ కూడా చాలా పడిపోయినాయి. ఎక్కువ సెలబ్రిటీస్, ఇదిగో చెప్తున్నాను కదా, సెలబ్రిటీస్కి లైక్ చేస్తారు, మంచిగా మోటివేట్ చేస్తారు, ఒక్కరు కూడా రిప్లై ఇవ్వరండి. నాకు తెలిసి ఒక్క సెలబ్రిటీ కానీ లేదంటే బాగా పేరు పొందిన యూట్యూబర్స్కి కానీ మీరు కమెంట్ చేస్తే వాళ్ళు ఒక్కరు కూడా కమెంట్కి రిప్లై ఇవ్వరు, ఈవెన్ లైక్ కూడా కొట్టరు. కానీ అసలు మనకు ఒకప్పుడు ఎంత బాగా కామెంట్స్ వచ్చేది, ఎంత బాగా వ్యూస్ వచ్చేది, అవన్నీ పడిపోయినాయి అసలు. ఓకే, మన సబ్స్క్రైబర్స్ అయితే ఎప్పుడే కానీ నన్ను ఇలా మోటివేట్ చేస్తూ ఉంటారని అనుకుంటున్నాను. మీరిచ్చే సపోర్ట్ ఎప్పుడూ నాకు ఇలాగే ఉండాలి. నచ్చే కంటెంట్తో మీరు ఎలాంటి వీడియోస్ కావాలో కింద అడగండి, వీలైతే తప్పకుండా నేను ట్రై చేస్తాను. డైలీ వ్లాగ్స్ అవి పోస్ట్ చేస్తూ ఉంటా. వీలైనప్పుడల్లా శారీ కుచ్చు కానీ లేదంటే బ్లౌజ్కి అవి అప్పుడప్పుడు వర్క్స్ చేస్తూ ఉంటా. ఇదిగో ఇలా డిఐవైస్ చేస్తూ ఉంటాను. సో అవన్నీ కూడా మీతో షేర్ చేసుకుంటూ ఉంటాను. మోటివేషనల్గా ఉంటుంది కాబట్టి అలాగే వీడియోస్ అవి చేస్తూ ఉంటాను. మరి ఇదండి ఇవాల్టి వీడియో. నెక్స్ట్ వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. కొత్తగా వ్యూ చేస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. అందరు సెలవు, బాయ్ అండి. Thank you for watching this video.